మీరు చూస్తున్న మిర్చి బుల్లెట్ తాళండి, తాలు మిర్చి బుల్లెటు. ఈరోజు మార్కెట్లో అయితే నలభై ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది బుల్లెట్ తాలు. తాలు కూడా బాగా రంగుంది, ఏసీ తాలు. నలభై ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. ఆర్మూర్ తాళండి. ఈ ఆర్మూర్ తాలు కూడా మంచి రంగున్న తాలు. ఆర్మూర్ తాలు కూడా రంగున్న తాలే. ఈరోజు మార్కెట్లో అయితే యాభై ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. తేజ తాలు, ఆర్మూర్ తాలు ఏదైనా కొంచెం రంగులుంటే సేల్స్ పరంగా మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది.